అందరికీ నమస్కారం అండి. Video చివరి వరకు వినండి. కథ నచ్చితే లైక్ చేయండి. ప్రియాతి ప్రియమైన రోహిత్కు అసలు నేను నీకు గుర్తున్నానో లేదో నాకు మాత్రం తెలియడం లేదు. నువ్వు వెళ్ళి అప్పుడే రెండు నెలలు దాటింది తెలుసా? నీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. నువ్వే నా ప్రాణము అన్నావు, నువ్వే నా లోకము అన్నావు. కానీ నీ నుంచి ఇంతవరకు ఎలాంటి ఫోను లేదు. నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. నా వద్ద ఇంకే కాంటాక్ట్ నంబర్లు లేవు. నీకు ఉత్తరం రాయడం తప్ప మరో గత్యంతరం లేని పరిస్థితి. అంకుల్ ఆంటీని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు, మర్చిపోయావా? నా మనసు ఎంత గందరగోళానికి గురవుతుందో బోధపడుతుందా రోహిత్? అన్నట్లు నాకిప్పుడు మూడో నెల. నా పరిస్థితి ఇప్పుడు ఏమిటో అర్థం కావడం లేదు. ఇంట్లో మన గురించి ఇప్పటి వరకు చెప్పలేదు. మీ వాళ్ళను ఒప్పించిన తర్వాత చెప్పాలని అనుకున్నాము కదా. కనీసం ఈ ఉత్తరానికైనా జవాబిస్తావని ఆశిస్తున్నాను. ఈ రెండు నెలల నుండి నేను ఇప్పటికో పాతిక సార్లు నీ అడ్రస్కి ఉత్తరాలు రాసి ఉంటాను. ప్రతిరోజు నీ వద్ద నుండి ఫోను కానీ కబురు కానీ వస్తుందని ఎదురు చూసి చూసి కనులు కాయలు కాచాయి. ఈ ఉత్తరానికైనా స్పందిస్తావని ఆశిస్తున్నాను. నీ జవాబు కొరకే కాదు, నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నీ వద్ద నుండి ఎలాంటి జవాబు రాకపోతే నాకు ఇక ఆత్మహత్యే శరణ్యం. త్వరగా నువ్వు రాకపోతే ఇదే నా ఆఖరి ఉత్తరం అవుతుంది. నా భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. నీతో జీవితం పంచుకోవాలని ఆశిస్తున్న నీ ప్రియమైన రోహిణి. ఉత్తరం రాయడం పూర్తి చేసి కవర్లో పెట్టింది ఆమె. ఆమె కళ్ళలో నుంచి రెండు కన్నీటి చుక్కలు కవర్ మీద పడ్డాయి. ఆమెకి తన భవిష్యత్తు అంతా మసక మసకగా అగమ్యగోచరంగా తోచింది. అమ్మా రోహిణి అని హాల్లోంచి తల్లి గొంతు వినబడేసరికి రాసిన ఉత్తరాన్ని హ్యాండ్ బ్యాగులో పెట్టి కళ్ళు తుడుచుకుంది. వస్తున్నా అమ్మా అంటూ ఆ గది నుండి భారముగా బయటకు నడిచింది. రోహిత్ రోహిణి ఇద్దరూ క్లాస్మేట్స్. ఇద్దరికీ కాలేజీలో పరిచయమై అతి కొద్ది రోజుల్లోనే ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఇష్టం ఏర్పడింది. కాలేజీలో నోట్సు ఇచ్చిపుచ్చుకోవడంతో ప్రారంభమైన పరిచయం మనసు ఇచ్చిపుచ్చుకోవడం వరకు వెళ్ళింది. వాళ్ళిద్దరిలో ప్రేమ చిగురించిన తర్వాత ఎక్కడ చూసినా వాళ్ళ జంటే. శని ఆదివారాలు సెలవులు వస్తే చాలు ఏ బీచ్కో సినిమాకో వెళ్ళేవారు వాళ్ళిద్దరూ. వీళ్ళ చనువు చూసి కాలేజీలో అందరూ గుసగుసలాడుకోవడమే. భవిష్యత్తు గురించి తీయని కలలు కంటున్న వాళ్ళిద్దరికీ అసలు సమయమే తెలియలేదు. చూస్తూ ఉండగానే పరీక్షలు కూడా పూర్తయ్యాయి. రోహిత్కు క్యాంపస్ సెలక్షన్లో బెంగళూరులో మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరడానికి వెళ్తూ రోహిత్ అన్న మాటలే ఆమె చెవుల్లో ఇప్పటికీ మారుమ్రోగుతున్నాయి. ఇంటికి వెళ్ళి మన ప్రేమ గురించి మా అమ్మా నాన్నలతో చెప్తాను. విశాల భావాలు గల వాళ్ళిద్దరూ మన పెళ్ళికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తారు. పెళ్ళైన తర్వాత ఇక మన కాపురము బెంగళూరులోనే అంటూ ఆ రోజు ట్రైనెక్కిన రోహిత్ నుండి మరీ ఫోన్ రాలేదు. ఏ సమాచారమూ అందలేదు. అతనికి ఫోను చేసి చేసి అలసిపోయిన రోహిణి మనసులో చాలా అనుమానాలు మొలకెత్తాయి. తన రోహిత్ కూడా అందరి మగవాళ్ళలాంటి వాడేనా? తనతో బూటక ప్రేమ నటించి మోసం చేశాడా అని చాలాసార్లు అనుకుందామె. మళ్ళీ తానే చాచా తన రోహిత్ అలాంటి వాడు కాదు. ఏవో చెప్పుకోలేని ఇబ్బందుల్లో ఉండి ఫోన్ చేయలేకపోయి ఉంటాడు. అతని ఇంట్లో పరిస్థితులేమిటో, ఇవ్వాలో రేపో ఫోను కానీ మెసేజ్ కానీ రావచ్చు అని రోహిత్ కోసము ఎదురుచూపులు చూస్తూనే ఉంది ఆమె. అలా ఎదురు చూసి చూసి రోజులు గడుస్తున్నాయే తప్ప రోహిత్ నుండి ఎటువంటి కబురు రాలేదు. ఈ లోపున తను తల్లిని కాబోతుందని తెలియడంతో ఆమెలో ఆందోళన పెరిగింది. ఒక్క క్షణము కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియక వెళ్లే ముందు రోహిత్ తనకు ఇచ్చిన అడ్రస్కి మళ్ళీ ఉత్తరం రాసింది. చివరి ఉత్తరం రాసి అప్పుడే వారం రోజులయ్యింది. ఇంతవరకు ఎలాంటి ఫోను కానీ కబురు కానీ రోహిత్ నుండి లేదు. ఆమె మదిలో బెంగ గూడు కట్టుకుంది. రోహిత్ కూడా అందరి మగవాడిలాంటి వాడేనని ఓ నిర్ధారణకి వచ్చింది ఆమె. తను అంత సులభంగా అతని వలలో ఎలా పడిపోయిందో అని చింతించింది. తను చాలా అమాయకంగా అతనికి తన మనసు తనువు అర్పించిందే. తను చేసిన తప్పటడుగు తనకు శాపముగా మారబోతుందా? తనని నమ్మించి మోసం చేసిన రోహిత్ మీద చాలా కోపం వచ్చింది ఆమెకు. ఆమెలో భయం మొదలై రోజు రోజుకు పెరిగిపోసాగింది. తల్లిదండ్రులతో తనేం చెప్పగలదు? వాళ్ళకి తన మొహము ఎలా చూపించగలదు? తమ కుటుంబ గౌరవ మర్యాదలు ఏమైపోతాయి? ఈ వార్త తెలిస్తే సంప్రదాయాలకు విలువనిచ్చే తన తల్లిదండ్రులు ఏమైపోతారు? ఇలా పలు రకాల ఆలోచనలతో ఆమె నిద్రకు దూరమై చాలా రోజులయ్యింది. అంతా తన దౌర్భాగ్యం. అన్యాయానికి గురైన తనకి దారేది? ఆత్మహత్యే శరణ్యమా? ఆత్మహత్య తప్పితే మరో మార్గం లేదా? ప్రేమికుల్ని నమ్మి మోసపోయిన ఎన్నో ఉదాంతాల్ని తను విన్నది. కానీ తనకే అలాంటి విషమ పరిస్థితి ఎదురవుతుందని ఆమె ఎన్నడూ అనుకోలేదు. రోజు రోజుకి బెంగతో భయముతో ఆమెకి మనస్థిమితము తప్పుతుంది. ఆమె వాలకం చూసి ఓ రోజు తల్లి అడగనే అడిగింది, ఏమైంది రోహిణి, ఒంట్లో బాగాలేదా అని. కొద్దిగా తలనొప్పిగా ఉందమ్మా అంటూ తలని రెండు చేతులతో పట్టుకొని తన రూముకి వెళ్ళి తలుపులు వేసుకొని మంచంపై అడ్డంగా పడి చాలాసేపు రోదించింది. దిండు తడిసేసిందే తప్ప ఆమెకి ఎలాంటి పరిష్కారమూ గోచరించలేదు. ఆలోచనలతో సతమతమవుతున్న రోహిణి తన సెల్ మోగేసరికి ఆతృతంగా చూసింది, రోహిత్ వద్ద నుండి వచ్చిందేమోనని. ఏదో తెలియని నంబర్ నుండి వచ్చిన కాల్ అది. రోహిత్ బహుశా ఇంకో ఫోన్ నుండి చేస్తున్నాడేమోనని వెంటనే ఎత్తిందామె. హలో, రోహిణి గారే మాట్లాడుతున్నారా? అవతల వైపు నుండి గుర్తు తెలియని కంఠము వినిపించింది. అవును, ఎవరు మాట్లాడుతున్నారు? అడిగిందామె ఫోన్ చేసిందెవరో తెలియక. నేనెవరో మీకు తెలియదు, కానీ మీ గురించి నాకు బాగా తెలుసు. రోహిత్ గురించి మీకో విషయం చెప్పాలని ఇక్కడికి రావలసి వచ్చింది. మిమ్మల్ని కలుసుకోవడానికి వీలవుతుందా అన్నాడు ఆ అపరిచిత వ్యక్తి. రోహిత్ పేరు వినగానే అంతులేని ఉద్వేగానికి గురయ్యిందామె. రోహిత్ కూడా వచ్చాడా? నాతో నేరుగా మాట్లాడకుండా మిమ్మల్ని ఎందుకు పంపించాడు అని అడిగిందామె. ఆ విషయమే మాట్లాడాలని వచ్చాను. ఫోన్లో చెప్పే విషయం కాదది. ఎక్కడ మిమ్మల్ని కలుసుకోవడానికి వీలవుతుందో చెప్పండి ప్లీజ్ అన్నాడు ఆ వ్యక్తి. తన కోసం రోహిత్ నుండి ఏం సందేశం అందించడానికి ఆ వ్యక్తి వచ్చి ఉంటాడు? అతను రోహిత్కు బంధువా, చుట్టమా, లేక స్నేహితుడా? తను ఇన్నిసార్లు ఉత్తరాలు రాసినా జవాబివ్వకుండా, ఫోను కూడా చెయ్యకుండా మరో వ్యక్తిని తనతో మాట్లాడడానికి పంపించడంలో రోహిత్ ఉద్దేశం ఏమిటి? సదుద్దేశం ఉంటే తనతోనే నేరుగా మాట్లాడవచ్చుగా.
తప్పనిసరి పరిస్థితిలో మరో పెళ్లికి ఒప్పుకోవలసి వచ్చింది. తనని పూర్తిగా మర్చిపోమ్మని చెప్పి ఒప్పించడానికి ఇతన్ని పంపించాడా? తను స్వయంగా వచ్చి చెప్పడానికి మొహం చెల్లక మధ్యవర్తిని పంపించాడా? ఇలా పరిపరి విధాలా ఆమె మనసు ఆలోచిస్తుంది. ఏమిటి ఆలోచిస్తున్నారు? నా మీద మీకేమైనా అనుమానముంటే నేనే మీ ఇంటికి వస్తాను అని అతను అనడంతో రోహిణి తడబడుతూ, వద్దు, నేనే సాయంకాలము నాలుగు గంటలకల్లా గాంధీ పార్కుకు వస్తాను అంది రోహిణి. అలాగే, మీ కొరకు అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు ఆ వ్యక్తి. సాయంకాలం నాలుగు గంటల వరకు స్థిమితంగా ఉండలేకపోయింది రోహిణి. మాటి మాటికి టైమెంతయ్యిందో చూసుకుంటూ మూడు గంటలయ్యేసరికి తల్లికి ఏదో చెప్పి ఇంటి నుండి బయటపడిందామె. అరగంట ముందే పార్కులో కూర్చొని రాబోయే ఆ వ్యక్తి కోసము ఎదురు చూస్తూ ఆలోచనలతో తలమునకలవుతూ ఉంది రోహిణి. సరిగ్గా నాలుగు గంటలయ్యేసరికి ఆమె వద్దకు వచ్చాడు అతను. పొడుగ్గా ఆరడుగుల ఎత్తు ఉన్నాడు. కళ్ళద్దాలు ధరించి ఉన్నాడు. ఇంచుమించు రోహిత్ వయసే అని తెలుస్తుంది. అతను బహుశా రోహిత్ స్నేహితుడై ఉంటాడని అనుకుంది ఆమె మనసులో. మీరు మీరు రోహిణి కదూ? నేనే మీకు ఉదయం ఫోన్ చేశాను. నా పేరు ఆనందు. నేను రోహిత్ స్నేహితుణ్ణి తనని పరిచయం చేసుకుంటూ అన్నాడు ఆ వ్యక్తి. చెప్పండి, మీకు రోహిత్ ఏం చెప్పి పంపించాడు? అతను వెళ్ళి రెండు నెలలైనా కనీసం ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. సరికదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. నన్ను ఇక్కడ ప్రేమించి మోసం చేసి అక్కడ మరో పెళ్లి కోసం సిద్ధమయ్యాడా? తన గురించి నన్ను మర్చిపోమ్మని కబురు పంపించాడా అని సూటిగా అడిగింది ఆమె కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉండగా. ఆమె కళ్ళలో నీళ్లు చూసి ఓ క్షణం చలించిపోయాడు ఆనందు. తల వంచుకున్నాడు మౌనంగా. మీ నోట వాస్తవం చెప్పడానికి మనసు రావడం లేదా అంది ఆమె ఆనంద్ వైపు చూసి బేలగా. ఓ క్షణం మౌనం రాజ్యమేలింది ఇద్దరి మధ్య. అవును, వాస్తవం మీకు తెలియజేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. మీరనుకున్నట్లు రోహిత్ మోసగాడు కాదు. మిమ్మల్ని మనసారా ప్రేమించాడు. మీ గురించి ఎప్పటికప్పుడు నాకు అన్ని విషయాలు చెబుతూ ఉండేవాడు. రోహిత్ నాకు ఆప్తమిత్రుడు. మా ఇద్దరి మధ్య ఏ రహస్యాలు లేవు. మీరు రైలు ఎక్కించిన రోహితు అక్కడికి ప్రాణాలతో చేరుకోలేదు. స్టేషన్ నుండి నా రూముకి వస్తున్నప్పుడు టాక్సీ యాక్సిడెంట్కి గురై తీవ్రంగా గాయపడి వారం రోజుల పాటు కోమాలోనే ఉండిపోయాడు. వారం రోజుల తర్వాత కోమాలో నుండి బయటపడి మీ పేరే తలుస్తూ ప్రాణాలు విడిచాడు. ఇది వాస్తవం. రోహిత్ సెల్ ప్రమాదంలో గల్లంతు కావడం వల్ల, మీ కాంటాక్ట్ నంబరు తెలియకపోవడం వల్ల మీకు ఈ విషయం చెప్పడం కుదరలేదు. అంతేకాని రోహిత్ మోసగాడు కాదు. మిమ్మల్ని అమితంగా ప్రేమించాడు. అక్కడికి వచ్చే ముందు తను మిమ్మల్ని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్పాడు అంటున్న ఆనంద్ కళ్ళలో నీళ్లు నిండాయి. అతని మాటలు విన్న రోహిణి విభ్రాంతికి గురయ్యింది. రోహిత్ ఈ లోకంలోనే లేడన్న నిజాన్ని గ్రహించడానికి ఆమెకు ఎంతో టైము పట్టలేదు. రెండు చేతుల్లో మొహం దాచుకొని కుమిలి కుమిలి ఏడ్చింది ఆమె. అలా ఎంతసేపు ఏడ్చిందో ఆమెకే తెలియదు. తన భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇంకా తనకి దిక్కేది అని ఆమె మనసు ఆక్రోశించింది. ఆమెని మౌనంగా చూస్తూ ఉండిపోయాడు ఆనంద్. చాలాసేపు అదే స్థితిలో ఉండిపోయింది రోహిణి. ఆమె బుర్ర పనిచేయడం మానేసింది. కొద్దిసేపు ఆమెని అలా ఉండనిచ్చి ఆనందు నోరు తెరిచాడు. మీరు ఏమీ అనుకోనంటే ఓ మాట చెబుతాను. బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి రండి అన్నాడు ఆమె వైపే చూస్తూ. అప్పటికే బాగా ఏడ్చిందేమో, అంతా మసక మసకగా కనిపిస్తుంది ఆమెకి. అతని వైపు చూసి నిశ్శబ్దంగా చెప్పండి అన్నట్లు చూసింది. మరోసారి చెప్తున్నాను, నేను ఇలా అన్నందుకు దయచేసి మరో విధంగా భావించవద్దు. బాగా ఆలోచించి మాత్రమే మీ నిర్ణయం చెప్పండి. తొందరేమీ లేదు అని ఓ క్షణము ఆగి, మీ గురించి నాకు గత మూడేళ్లుగా తెలుసు. ఎలాగంటారా? రోహిత్ నా కన్నా రెండేళ్లు చిన్నైనా మేమిద్దరము మంచి స్నేహితులము. మీకు కాలేజీలో నేను రెండేండ్లు సీనియర్ని. అప్పట్లో రోహిత్ ఉండే వీధిలోనే రెండేండ్ల క్రితం వరకు నేను ఉండేవాణ్ణి. ఆ తర్వాత బెంగళూరు వెళ్ళి జాబులో చేరాను. మీకు నేను తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. కాలేజీ రోజుల్లో మీరంటే నాకు ఆరాధన ఉండేది. ఆ తర్వాత రోహిత్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకొని నేను నా మనసు మార్చుకున్నాను. ఇవేమీ తెలియని రోహిత్ మీ గురించి సమస్తము నాతో చెప్పేవాడు. ఆ విధముగా మీ ఇద్దరి ప్రేమ గురించి నాకు పూర్తిగా తెలుసు.
తనకి ఇక్కడ జాబు రావడంతో నా రూముకే వచ్చి ఉండి ఇంకో ఇల్లు చూసుకుందామనుకున్నాడు. ఇంతలో ఈ ఘోరం జరిగిపోయింది. చనిపోయే ముందు కూడా నన్ను పిలిచి రోహిత్ మీ గురించి చెప్పి మీకేం కష్టం కలగకుండా చూసుకోమన్నాడు అని ఊపిరి తీసుకోవడానికి ఓ నిమిషం ఆగాడు. మీకు అభ్యంతరం లేకపోతే లేకపోతేనే మీకు కొత్త జీవితాన్ని ప్రసాదించడానికి నేను ఉన్నానని గుర్తుంచుకోండి. తొందరేమీ లేదు. నిదానంగా ఆలోచించి మీ నిర్ణయం తెలపండి అన్నాడు ఆనంద్ నెమ్మదిగా. ముందు ఆమెకు ఆవేశం వచ్చింది. ఆనంద్పై కోపం కూడా వచ్చింది. చురుగ్గా చూసింది అతని వైపు. ఏ భావము వ్యక్తపరచకుండా స్వచ్ఛంగా ఉంది అతని ముఖము. నిర్మలంగా స్థిరంగా ఉంది అతని భావము. రెండు నిమిషాల తర్వాత మామూలు మనిషి అయ్యింది ఆమె. నా గురించి మీకు పూర్తిగా తెలియదు. నేనెప్పుడు అని ఆమె చెప్పబోతుంటే అడ్డుపడ్డాడు అతను. నాకన్నీ తెలుసు. మీ వద్ద నుండి వచ్చిన ఉత్తరాలేమీ చదవకపోయినా, సంస్కారం అడ్డు వచ్చినా మీ ఆఖరి ఉత్తరం మాత్రం చదవక తప్పింది కాదు. అందులో మీ ఫోన్ నంబర్, అడ్రస్ ఉండడంతో మిమ్మల్ని ఇలా కలవగలిగాను. నా తరపు నుంచి నేను పూర్తి హామీ ఇస్తున్నాను. పుట్టబోయే రోహిత్ బిడ్డకి తండ్రిగా బాధ్యత వహించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మనస్ఫూర్తిగా నేను ఆ బాధ్యత తీసుకుంటాను. ఎటొచ్చి ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోవడం మీ వంతు. మీ నిర్ణయం ఏదైనా నా హృదయంలో మీకోసం ఎప్పుడూ పవిత్రమైన స్థానం ఉంటుందని మర్చిపోకండి. ఆలోచించండి. నా ఫోన్ నంబర్ ఎలాగా మీ వద్ద ఉంది అని తను చెప్పవలసిందంతా చెప్పేసి ఆమె నుండి సెలవు తీసుకున్నాడు ఆనంద్. ఒక్క క్షణం స్థాణువయ్యింది రోహిణి. ఆలోచనలతో తన తల పగిలిపోతుందా అని అనిపించింది. అలా అక్కడ ఎంతసేపు కూర్చుందో ఆమెకు తెలియదు. ఆమె మనసు అలాగే హఠాత్తుగా ఆకాశంలో మేఘాలు కమ్ముకొని చినుకులు పడనారంభించాయి. వడివడిగా ఇంటివైపు అడుగులు వేసిందామె ఆలోచనల భారముతోనే. ఆ రాత్రంతా నిద్రకు కరువయ్యిందామె. ఏ నిర్ణయం తీసుకోవాలా అని చాలాసేపు మదనపడి తెల్లవారుతుండగా ఓ స్థిర నిశ్చయానికి వచ్చి ఆనంద్కు మెసేజ్ పెట్టి ఆ తర్వాత నిశ్చితముగా నిద్రపోయిందామె. తెల్లవారిన తర్వాత తనకి వచ్చిన సందేశము చూసిన ఆనందు ఆనందముగా రోహిణి ఇంటికి వెళ్ళాడు ఆమె తల్లిదండ్రులతో మాట్లాడడానికి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.